Friendship is uh, excusing the fault. I came late, excuse me for that. ఇక్కడ Telugu okay okay, ఎందుకంటే వాతావరణం కాలుష్యం, గాలి కాలుష్యం, నీరు కాలుష్యం, ఫ్రెండ్షిప్ కూడా కాలుష్యమే.
You can speak in English. తెలుగులోనే మాట్లాడతాను.
స్నేహితుడు అదే
ఇటువంటి పరిస్థితుల్లో వాతావరణం, గాలి, నీరు వాటి కోసం మనం ప్రయత్నిస్తున్నాం. కానీ ఫ్రెండ్షిప్ కాలుష్యాన్ని ఎలాగ మనం కాపాడుకోవాలి ఈ కాలుష్యం నుండి అని ఎప్పుడు కూడా మనం ఆలోచించిన పరిస్థితుల్లో సుకుమార్ గారు ఇటువంటి మీటింగ్ పెట్టి ఈ కాలుష్య శుద్ధికి నాంది పలికినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అసలు ఫ్రెండ్షిప్ అంటే స్వార్థం లేనిది, ఏ బంధం లేనిది అని మనందరికీ తెలుసు. కానీ అందుకే సమాజంతో స్నేహం చేయడం బెటర్ అనిపించింది నాకు వ్యక్తుల కన్నా. ఎందుకంటే వ్యక్తులు అనేసరికి కులం చూస్తున్నారు, మతం చూస్తున్నారు, ప్రాంతం చూస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో సమాజమే ఒక నా స్నేహితుడిగా భావించి పోర్టు కాలుష్యం మీద కేసు వేయడం కానీ, అలాగే వాహన కాలుష్యం మీద కేసు వేయడం కానీ, ఆహార కల్తీలో కల్తీ వలన జరిగే నష్టాలు, ప్రజలకు జరిగే ఆరోగ్యానికి హాని మీద కేసులు వేయడం కానీ, అలాగే పండ్లలో రసాయనాలు పెట్టి ముగించడం మీద కేసులు వేయడం కానీ, పొలాలలో పంటల్లో రసాయనాలు విపరీతంగా వేసి మనకి ఆరోగ్యానికి చేస్తున్న హాని మీద కేసులు వేయడం కానీ, హైకోర్టులో కానీ వివిధ కోర్టులో కానీ న్యాయ పోరాటాలు చేయడంతో సమాజానికి ఒక స్నేహితుడిగా నేనేమి ఇవ్వగలను అని ఆలోచించి నా కలం ద్వారా కాస్తో కోస్తో సమాజంతో స్నేహం చేసినందుకు నేను ఆనందపడుతున్నాను. ఈ సందర్భంగా దేశం అంటే అందరికీ ప్రేమే. ఆగస్ట్ ఫిఫ్టీన్కి జనవరి ట్వంటీ సిక్స్కి మనమేమో ఇక్కడ జెండా పెట్టుకొని ప్రత్యేకంగా ఆ రెండు రోజులు కూడా మనం ఎంతో గొప్పగా తిరుగుతాం. దేశం అంటే ప్రేమ అంటే మీ పొరుగు వారిని ప్రేమించడం, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ప్రేమించడం, మీతో ఉన్నవాళ్ళని ప్రేమించడం, వాళ్ళలో కులం, మతం, ప్రాంతాల భేదాలతో వాళ్ళని డివైడ్ చేయడం కాదు. కాబట్టి నా దేశ ప్రజలు బాగుండాలంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే న్యాయపరంగా నా కలం ద్వారా ఏం చేయగలని ఆలోచించి ఈ కేసులు వేసాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే నిజమైన దేశభక్తి, ప్రజలు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో చేశాం కాబట్టి ఈ విషయం చెప్తున్నా. ముఖ్యంగా పురాణాల్లో కూడా, ఇతిహాసాల్లో కూడా, మతాల్లో, కులాల్లో కూడా స్నేహం గురించి చాలా గొప్పగా ఉంది. మనం అందరం చిన్నప్పటి నుండి చదువుకున్నాం. శ్రీకృష్ణుడు కుచేలుడిని ఎలా రిసీవ్ చేసుకున్నాడు, అప్పుడు ఆయన ఎంత గొప్ప మహానుభావుడు, మా మహారాజు, ఒక పేద తన బాల్యమిత్రుడు వచ్చినప్పుడు అటుకులు తెచ్చినా కూడా ఎంతో ఆనందంగా తిని అతన్ని ఆ కుచేలుడిని ఎంతో ఆనందపరిచి స్నేహానికి ఒక గొప్ప సందేశాన్ని ఈరోజు యావత్ ప్రపంచానికి ఇచ్చాడు శ్రీకృష్ణుడు.
అలాగే మతపరంగా చూసుకుంటే కనుక ఎవరైతే సమాజానికి హితం చేస్తారో, ఎవరైతే ధర్మాన్ని కరెక్ట్గా పా పాటిస్తూ వాళ్ళు మంచి చేస్తారో, ఎవరైతే మంచి అలవాట్లతో సమాజానికి హాని చేయకుండా ఉంటారో వాళ్ళందరూ కూడా దేవుని యొక్క స్నేహితులు, అంటే వలి అని చెప్పేసి ఇస్లాంలో కూడా ఉంది. అంటే స్నేహం అనేది మనం ఆధ్యాత్మికంగా చూసుకున్నా కూడా దాని ప్రభావం చాలా ఉందనే ఉద్దేశం మనందరం తెలుసుకోవాలి. కాబట్టి ఈ సందర్భంగా ఇటువంటి విషయాలు తరచుగా చ- చర్చిస్తూ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా వచ్చినప్పుడు రకరకాలుగా మనం అందరం విడిపోతున్నాం, కానీ మనలో ఉన్న స్నేహాన్ని మెల్లిమెల్లిగా దూరం చేసుకునే చాలా దారుణమైన పరిస్థితులు ఈ సందర్భంగా ఉన్నాయి. ఎందుకు ఇప్పుడు ఇంతమంది మీరందరూ వచ్చారంటే నిజంగా మీ యొక్క గొప్పతనాన్ని ఎంత కీర్తించినా తక్కువ. ఎందుకంటే సెల్ ఫోన్లు ఎక్కువైపోయిన ఈ యుగంలో happy friendship day, happy friendship day, happy friendship day అదే ఇప్పుడు జరుగుతుంది. కానీ మనం చిన్నప్పుడు ఒకప్పుడు స్నేహితుల దినోత్సవం అంటే మనకి ఒక పండగ, జాతీయ పండగలాగే అది. ఆ బ్యాండ్లు కట్టుకోవడం, స్నేహితులతో క- కలిసి తిరగడం, అవన్నీ ఎక్కడికి పోయాయి ఇప్పుడు? ఎక్కడా లేవు. ఎవరి దారిన వాళ్ళు happy friendship day, happy friendship day. అటువంటిది కాకుండా ఈరోజు ఇంత పెద్ద సమూహాన్ని, ఇంత సమాజంలో ఇంత గొప్ప వర్గాల్ని అందరినీ ఏకీకృతం చేసిన మన సుకుమార్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇటువంటి ఇది నిజంగా ఇది అందరి పండగ. స్నేహితుల దినోత్సవం అనేది అందరి పండగ, అందరి జీవితంలో కూడా ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సింది. ఎందుకంటే మనందరం కూడా ఎవరు ఎ- ఎన్ని అనుకున్నా కూడా స్నేహం ద్వారానే మనం సమాజం బాగుంటుంది. కాబట్టి స్నేహాన్ని అందరూ కూడా పెంపొందించి దానికి జాతి, మతం, కులం, ప్రా- ప్రాంత భేదాలతో దాన్ని మలినపరచకూడదని ఈ సందర్భంగా మరొక్కసారి చెప్పుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన సుకుమార్ గారికి, మిగతా పెద్దలందరికీ, ముఖ్యంగా మన పెద్దలు బాలమోహన్ దాస్ గారు, మా వీసీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
Ram and Sugriv, and many. You can go through the mythology, you can find it. To all my friends who have been part of my journey, thank you for your unconditional support, kindness, and belief in me.